హెల్పింగ్ మైండ్స్ అనేది దశాబ్దం క్రితం ఒక పేరు మాత్రమే. నేడు అది ఒక వటవృక్షం. మదనపల్లె సేవా రంగంలో ఒక సంచలనం. ఇంతింతై వటుడింతై అన్న చందంగా దినదిన ప్రవర్ధమానం చెందుతూ మదనపల్లె కేంద్రంగా ప్రారంభమైన హెల్పింగ్ మైండ్స్ అనే చినుకు వర్షమై పెను తుఫానుగా మారింది. యూత్ ఐకాన్ సంస్థగా సౌత్ ఇండియా స్థాయిలో సేవలు అందిస్తోంది.
ఈ అకుంఠిత దీక్ష, దక్షత, కఠోర శ్రమ వెనుక అతి సాధారణంగా కనిపించే అసాధారణ యువకులు ఉండడమే ఆ సంస్థ అనన్య సామాన్యంగా ఎదగడానికి కారణమని చెప్పాలి. రక్తదానం, food bank, sanitary pad bank, cancer బాధితులకు ఉచితంగా విగ్గులు, అనాథ మృతదేహాల దహన సంస్కారాలు, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు ఇలా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న హెల్పింగ్ మైండ్స్ సంస్థ నేడు సర్కారు తోపుకు చెందిన కదిరప్ప దివ్యాంగుడు నిస్సహాయత పరిస్థితి గురించి తెలుసుకుని హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో గాజుల రంగమ్మ ఇరవయో వర్ధంతి సందర్భంగా ఉచితంగా ట్రై సైకిల్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ పదకొండు ఏళ్ల నుండి ఎన్నో సేవలు అందిస్తున్న హెల్పింగ్ మైండ్స్ సంస్థ నేడు దివ్యాంగుడైన కదిరప్ప నిస్సహాయత గురించి తమ దృష్టికి రావడంతో గాజుల రమేష్ మరియు రూప సహకారంతో అతనిలో మనోధైర్యాన్ని నింపేలా చిరు కానుకగా ట్రై సైకిల్ అందించినట్లు తెలిపారు. తమ సంస్థ సేవలను మరింత స్ఫూర్తిదాయకంగా, ఆదర్శనీయంగా చేపడతామని పేర్కొన్నారు. దాతలు గాజుల రమేష్ మరియు రూప మాట్లాడుతూ తమకు తోచిన సహాయం చేయడానికి ఎల్లప్పుడూ ముందు ఉంటామని, ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాల్లో ముందు ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు కిరణ్, హర్ష, చైతు, సాంబా, చరణ్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. హెల్పింగ్ మైండ్స్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతూ ముందడుగులు వేస్తుంది. నేడు సర్కార్తో చెందినటువంటి కదిరప్ప గారు, ఆయన నిస్సహాయ స్థితి ఎట్లాంటిదంటే కాలు చేయి పని చేయలేని పరిస్థితి. అదేవిధంగా ఆయనకి నా అనుకున్న వాళ్ళు ఎవరూ లేకపోవడంతో నా అనుకునే వాళ్ళు హెల్పింగ్ మైండ్స్ వారు ఉన్నారని చెప్పి మన హెల్పింగ్ మైండ్స్ని సంప్రదించారు. మన హెల్పింగ్ మైండ్స్ని సంప్రదించగానే ఆయనకి ఏదో ఒకటి చేయాలన్న ఒక తపనతో ఉన్న ఉన్న సమయంలో గుర్రంకొండకు చెందినటువంటి గాజుల రంగమ్మ గారి ఇరవైవ వర్ధంతి సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు గాజుల రమేష్, గాజుల రూప గారి పూర్తి సహకారంతో ఆయనకి ఈ ట్రైసైకిల్ అందించడం జరిగింది. ఆయన ఇది ఒక బాసటగా ఆయనకి ఎక్కడ వెళ్ళాలన్నా కూడా ఒక వీలుగా ఉంటుందని చెప్పి ఈ ట్రైసైకిల్ని
గాజుల రమేష్ రూపా గారికి నా పరిస్థితి ఇట్లా, నాకు కాలు చేయి పడిపోయి నేనేం పని చేయలేను కాబట్టి ఆ మహాతల్లికి మరపెట్టుకుంటే దా మహాతల్లి బండి ఇచ్చినది. ఆ అనేక సుతులు స్తోత్రాలు ఘనత మహిమ ప్రభావం చెల్లి కొనేరుకుంటున్నాను స్వామి. దేవుని స్తోత్రం కలుగాక మీకు అందరికీ.